కేంద్ర ఆర్థిక సంఘంతో తెలంగాణ సర్కార్ భేటీ అయింది. ఈ మీటింగ్ కు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఫైనాన్స్ కమిషన్ కు రాష్ట్ర అవసరాలను వివరించిన సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేయాలని కోరారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం మీటింగ్ కొనసాగుతుంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, పలువురు మంత్రులు కూడా హాజరయ్యారు. ప్రజాభవన్లో అయితే ఫైనాన్స్ మీటింగ్ జరుగుతుంది. కేంద్రంతో హాజరయ్యారు సీఎం అలాగే డిప్యూటీ సీఎం. ఫైనాన్స్ కమిషన్ కు రాష్ట్ర అవసరాలను వివరిస్తున్నారు సీఎం. ఆ నేపథ్యంలోనూ రాష్ట్రానికి రావాల్సినటువంటి అలాగే కావాల్సినటువంటి నిధులను కూడా తమకు విడుదల చేయాలంటూ కూడా వారు కోరుతూ ఉన్నారు. ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం మీటింగ్ కొనసాగుతోంది. ఫైనాన్స్ కమిషన్ కి అయితే వివరిస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హాజరయ్యారు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka meeting లో పాల్గొన్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫైనాన్స్ కమిషన్ కు రాష్ట్ర అవసరాలను వివరిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కొండల్ అందిస్తారు. కొండల్,
ప్రస్తుతం CM Revanth Reddy 16th finance కమిషన్తో సమావేశంలో ఉన్నారు. మరికొద్దిసేపట్లో 16th finance commission press conference కూడా నిర్వహించబోతుంది. ఇప్పటికే నిన్న అన్ని రాజకీయ పార్టీలతో కూడా 16th finance కమిషన్తో అన్ని రాజకీయ పార్టీలు సమావేశమై రాష్ట్రానికి కావాల్సిన అవసరాలు ఏంటి ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాయి. అయితే కేంద్ర వాటా అన్నది ప్రధానంగా రాష్ట్రాలు ప్రధాన డిమాండ్గా ఉంది. ప్రస్తుతం రాష్ట్రాలకు కేంద్ర పన్నుల్లో వాటా 41% వాటాను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇది సరిపోదు అన్నది ప్రధానంగా రాష్ట్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఈ డిమాండ్ అన్నది మరింత ఎక్కువగా ఉంది. 41% కాకుండా 50% కేంద్ర పన్నుల్లో వచ్చే వాటాల్లో రాష్ట్రాలకు ఇవ్వాలన్నది ప్రధానమైన డిమాండ్ ఉంది. ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ ముందు సూచించబోతుంది. దీనికి అనుగుణంగానే కేంద్రానికి సిఫార్సులు చేయాలని చెప్పబోతుంది. మరోవైపు రాష్ట్రంలో తెలంగాణ ఎదుగుతున్న రాష్ట్రంగా ఉంది, చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉంది. రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, సంస్కరణలు అనుకోండి, ప్రాజెక్ట్స్ అనుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ 16th finance commission కేంద్రానికి సిఫార్సులు చేసే సమయంలో వీటన్నింటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కమిషన్లకు చెప్పబోతుంది. ఈ కమిషన్ సూచనల మేరకు కేంద్రం నెక్స్ట్ 16th finance commission సూచనల మేరకే ఆయా రాష్ట్రాలకు కేంద్ర పన్నుల్లో వాటాను కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఇది అత్యంత కీలకమైన సమావేశంగా భావించాల్సి ఉంటుంది. నిన్న అన్ని రాజకీయ పార్టీలతో 16th finance commission సమావేశమైంది, వారికి సంబంధించిన అభిప్రాయాలను తీసుకుంది. దీంతో పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులందరూ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి డిమాండ్స్ను తీసుకెళ్లబోతుంది, 16th కమిషన్కు ఎలాంటి సూచనలు చేయాలని కోరబోతుంది అన్నది ప్రధానంగా ఈ సమావేశం ఉంటుంది. కాబట్టి దీంట్లో ప్రధానమైతే 41% కేంద్ర పన్నుల వాటా నుంచి 41 నుంచి 50%కు కేంద్ర పన్నుల్లో వాటా కల్పించాలన్నది ప్రధానమైన డిమాండ్ ఇవ్వబోతుంది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వ అవసరాలు, రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్ట్స్ అనుకోండి, అభివృద్ధికి అనుగుణంగా వెళ్తున్న విధానాలు అనుకోండి, సంస్కరణలు తీసుకొచ్చిన సంస్కరణలు కూడా క్రైటీరియా తీసుకొని కేంద్ర ప్రభుత్వం కొంత వెసులుబాటు కల్పించేలా కేంద్రానికి సిఫార్సులు చేయాలని చెప్పి ఫైనాన్స్ కమిషన్ కోరబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మధు,
కొండలంటే గత ప్రభుత్వంలో కూడా కేంద్రం నుంచి భరోసా రాలేదని కూడా చాలా విన్నాం, దానికి సంబంధించి కూడా. అలాగే మొన్న కేంద్ర బడ్జెట్ లో కూడా తెలంగాణకి సముచిత స్థానం లేదంటూ కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎలా స్పందించే అవకాశం ఉంది కేంద్రం?
ఖచ్చితంగా కేంద్రం నుంచి గత ప్రభుత్వంలో కూడా కేంద్రం నుంచి రావాల్సిన ఆదాయం పూర్తిగా రాలేదన్నది ప్రధానమైన ఒక విమర్శ కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం పైన. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం హయాంలో నీతి ఆయోగ్ 19,000 కోట్లు రాష్ట్రానికి ఇవ్వాలని చెప్పి సిఫార్సు చేసినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ఇవ్వలేదు. ఇదంతా కూడా ఒక రకమైన వివక్ష తెలంగాణపై చూపించిందన్నది గత ప్రభుత్వం కూడా ఆరోపణలు చేసింది. అయితే ఈ అన్ని అంశాలను కూడా మరోసారి రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ముందు పెట్టబోతుంది. దీనిలో భాగంగా మరోవైపు కొన్ని పారామీటర్స్ కేంద్ర ప్రభుత్వం పన్నులను విభజించి పన్నులను ఇచ్చే వాటాలో కల్పించే సమయంలో కొన్ని పారామీటర్స్ను కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ముఖ్యంగా ఫైనాన్స్ కమిషన్ పారామీటర్స్ తీసుకొని దానికి సంబంధించిన రికమెండేషన్స్ను కేంద్రానికి ఇస్తుంది. ఈ రికమెండేషన్స్, ఈ పారామీటర్స్ పరంగా చూస్తే ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ లాభం జరుగుతుంది. అందులో ప్రధానంగా జనాభా ఎక్కువ ఉన్న యూపీ అనుకోండి, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు ఎక్కువగా లాభం జరుగుతుంది. అదే దక్షిణాది రాష్ట్రాల్లో చాలా కేంద్ర పన్నుల వాటాలో అన్యాయం జరుగుతుంది అన్నది ప్రధానంగా గత కొంతకాలం నుంచి దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా ప్రధానమైన డిమాండ్గా ఉంది. దానిలో అనుగుణంగానే ఇప్పుడు 16th finance కమిషన్లకు ఇవన్నీ కూడా స్పష్టంగా చెప్పబోతున్నాయి. నిన్న రాజకీయ పార్టీలు కూడా తమ తమ అభిప్రాయాలను 16th finance కమిషన్కు తీసుకుంది. దాంతోపాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన రాష్ట్ర ప్రభుత్వ డిమాండ్స్ను కూడా 16th finance commission చెప్పబోతున్న నేపథ్యంలో ఈసారి ఫైనాన్స్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సులు ఎలా చేస్తుందో చూడాల్సి ఉంటుంది. గత 15th finance commission 2.1%ను సిఫార్సు చేసింది. అయితే ఈసారి దాన్ని పెంచాలన్నది ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మరి అది ఏ మేరకు సఫలీకృతం అవుతుంది, 16th finance commission కేంద్రానికి సూచనలు ఎలా ఇవ్వబోతున్నది ఈ మీటింగ్ తర్వాత కేంద్రానికి ఇచ్చే దాన్ని బట్టి అర్థమవుతుంది. Madhu.
Right, thank you Kondal.